ఎందుకు అంటే ఈరోజు విజయవాడలో జరిగినటువంటి విపత్తే దానికి ఒక ప్రత్యక్ష కారణం. ప్రకాశం బ్యారేజీ డ్యామేజ్ అవటానికి దానికి ప్రత్యక్ష కారణం. ఇక్కడికి వచ్చేటువంటి వాటర్ ఫ్లోని నియంత్రించలేని పరిపాలకుల అజ్ఞానం, పరిపాలకుల ముందు చూపుతనం లేని ఒక దుర్మార్గకరమైనటువంటి పరిస్థితి దానికి కారణం. దయచేసి నేను రాష్ట్ర ప్రజల తరపు నుంచి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు ఇమ్మీడియట్గా మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమాన్ని కూలగొట్టండి, అక్కడి నుంచి డెమాలిషన్ మొదలుపెట్టండి. ఈ చివరి వరకు ప్రతి ఒక్క బిల్డింగ్ని డెమాలిషన్గా మీరు కూలగొట్టకపోతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఖచ్చితంగా మేము ఆశ్రయించబోతున్నాం అతి త్వరలో. రానున్న 4-5 రోజుల్లో ఒక 10 బిల్డింగుల్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు పెట్టడానికి లీగల్గా our party is taking every step. నేను వ్యక్తిగతంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి హోదాలో కూడా మిమ్మల్ని ప్రతివాదులుగా చేర్చవలసి వస్తుంది. Because you are residing there. అది చాలా అప్రతిష్ట రాష్ట్ర ప్రభుత్వానికి, దయచేసి గమనించండి. నేను నారా లోకేష్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా ప్రతివాదులుగా చేర్చి ఈ అక్రమ బిల్డింగులో మీరుంటున్న కారణంగా మిగతా వాళ్ళు ఉంటున్నారని అనవసరంగా ప్రజలకు చెప్పాల్సి వస్తుంది, మీడియాకు చెప్పాల్సి వస్తుంది. మీడియా ముందు మీ యొక్క అనైతికమైనటువంటి చర్యని ఖచ్చితంగా ఎండగట్టాల్సి వస్తుంది. ఒక్కసారి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కనుక దాని కాగ్నిజెన్స్ తీసుకుంటే మీ మీడియా మిమ్మల్ని కాపాడలేదు, ఖచ్చితంగా చెప్తున్నా. మీ మీడియా మీరు ఇంద్రులు, చంద్రులు, శూద్రులు, శుద్ధిపరులు అని చెప్పినంత మాత్రాన అవ్వదు. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్తున్నా, మీరు మీ ముఖ్యమంత్రి గారికి సలహా ఇవ్వండి, మీ మంత్రులకు సలహా ఇవ్వండి. ఇవి అక్రమ కట్టడాలని కరకట్ట మీద కూల్చే ప్రయత్నం ఎప్పటికైనా మీరు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికన మొదలుపెట్టండి. లేకపోతే మీ ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయస్థానాల ముందు చేతులు కట్టుకొని దోషిగా నిలబడాల్సి వస్తుంది. ఇది మా పార్టీ తీసుకున్నటువంటి ఒక సీరియస్ డెసిషన్. ఎవడేం చేస్తాడులే, వాడు కోర్టుకు వెళ్తాడు, వాళ్ళు కౌంటర్ వేయమంటారు, 4 రోజులు పోయిన తర్వాత ఏమవుతుంది, కేసు కోల్డ్ బాక్స్లోకి వెళ్ళిపోతుంది, మాకు న్యాయ వ్యవస్థలో చాలామంది ఉన్నారని మీరు అనుకుంటే వదిలే పార్టీ జై భీమరావు భారత్ పార్టీ కాదు, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత న్యాయస్థానంలో పోరాటం చేస్తాం, రోడ్డు మీదకి వచ్చి నిరాహార దీక్షలు కూడా చేస్తాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నొక్కి వక్కాణించి చెప్తున్నా, నేను అక్రమ కట్టడాలు కరకట్ట మీద కోల్చకపోతే 10,000 మందితోటి ఖచ్చితంగా అక్కడ దీక్ష చేస్తాను. మా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కరకట్ట అక్రమ కట్టడాల మీద ఖచ్చితంగా జులుం చూపిస్తాం. మేము ఆ కట్టడాల ముందు నిరాహార దీక్ష చేస్తాం. ఆ కట్టడాలను కూల్చేసే వరకు ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, మీడియా పోరాటం చేస్తాం, అవసరమైతే ప్రజా పోరాటాలు కూడా చేస్తాం. అన్ని సంఘాలను కలుపుకుంటాం, అన్ని రాజకీయ పార్టీలు ఏముంది నా బొంద, అన్ని మీ దగ్గరే ఉన్నాయి.
కలిసి వచ్చే రాజకీయ పార్టీని కలుపుకుంటాం. ఖచ్చితంగా అక్రమ కట్టడాల మీద కొరడా రూపించాల్సిందే ప్రభుత్వం, లేదా న్యాయస్థానాలకు సమాధానాలు చెప్పాల్సిందే మీరు. ఈరోజు మీ పాపాల వల్ల కదే అమరావతి ఈ విధంగా కూలిపోతుంది. ప్రకాశం బ్యారేజ్ ఈ విధంగా కూలిపోవడానికి కారణం మీ పాపాల వల్ల కదా, మీరు కట్టిన అక్రమ కట్టడాల వల్ల కదా, మీరు నాశనం చేసిన ప్రకాశం బ్యారేజ్ వల్ల కదా, కృష్ణానది ఎకో సిస్టమ్ మొత్తాన్ని కూడా, పరివాహ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కబ్జా చేసి వందల కట్టడాలు కట్టబట్టి కదా ఈరోజు కుంగిపోయింది కృష్ణానది. కృష్ణానది న్యాచురల్ ఫ్లో అవ్వకుండా కుంగిపోవడానికి కారణం మీరు కట్టిన కట్టడాల వల్ల కదా, బఫర్ జోన్ ఆక్రమించడం వల్ల కాదా, ఎంటీఎల్ లెవెల్కి సమానంగా ఉన్నటువంటి స్థలాన్ని ఆక్రమించడం వల్ల కారణం కదా. వీటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఎప్పటికైనా ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి అమరావతి నిర్మిస్తాను. ఏం అమరావతి నిర్మిస్తారండి? గట్టిగా ఒకరోజు వర్షం పడితే ప్రపంచ దేశాలు మొత్తానికి అమరావతి మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయిందని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కాలు చేసి అమరావతి మునిగిపోయిందంట కదా, వర్షం వచ్చిందంట కదా, కూలిపోతుందంట కదా, ప్రకాశం బ్యారేజ్ కూలిపోతుంది, ఎట్టున్నారు ఎట్టున్నారు అని అడుగుతున్నారు. సిగ్గుండొద్దు మనకి. మనం అంటే అమరావతిని అంటే 60,000 కోట్లతో అద్భుతమైన రాజధాని, ప్రపంచ దేశాలు తలదన్నే రాజధాని కడతామంట. గట్టిగా 24 గంటలు వర్షం పడితే 26వ గంట 3 లక్షల మంది ప్రాణాలకు పట్టుకొని ఉన్న అమరావతిని ఏందా మీరు కట్టేది? ముందు ఆ వాటర్ ఫ్లోని ఆపడానికి ప్రయత్నం చేయండి. మీ అంతరంగం అంతా ముందు ఆ వాటర్ ఫ్లోని, కృష్ణానదిని ఆపడానికి ప్రయత్నం చేసి ఆ బతుకున్నటువంటి 3.5 లక్షల మందిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు అమరావతి కడతారా సస్తారా తర్వాత చూద్దాం. ఇది అత్యంత దుర్మార్గకరమైనటువంటి విషయం. రాష్ట్రంలో ఇసుక రీచ్లు దారుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆక్రమించేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇసుక దందా, ఎక్కడ చూసినా చెరువులు కుంటలులో ఇసుక అక్రమంగా వేల ట్రాక్టర్లతోటి ఎవ్రీడే వేల ట్రాక్టర్లతోటి అక్రమం చేస్తుంటే ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. పవన్ కళ్యాణ్ మీరే కదా మినిస్టరీ, ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ ఎవరు? దయచేసి ఆ ఎన్విరాన్మెంటల్ మినిస్టర్కి రిజైన్ చేసి ఎవరికో వాళ్ళకి ఆ పదవి అప్పచెప్పండి. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇవ్వండి, ఆయన చూసుకుంటాడు చక్కగా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి రాష్ట్ర ప్రజలకి? మీరు చెయ్యరు. మీ దగ్గర ఉన్న యంత్రాంగం, మీ దగ్గర ఉన్నటువంటి అధికారులకి సూచనలు ఇచ్చేది లేదు, ఏమీ చేసేది లేదు. మా కర్మ మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవటం. మీరు నేను గౌరవ ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మీరు ఏదో అద్భుతాలు చేయాల్సిన అవసరంలా. 3 నెలల్లోనే మేమేమో చేయాలి, అద్భుతాలు చేయాలా? 3 నెలల్లో మేము అద్భుతంగా మేము పరిపాలించాలా? గత ప్రభుత్వం పరిపాలించిందా? మేము వచ్చి 3 నెలలే అయిందా? ఎస్, అగ్రి, 3 నెలలే అయింది, 3 నెలలే అయింది.
నేను మిమ్మల్ని ప్రతిదానికి తప్పుపట్టి మీ మీద మసుగుడ్డ కాల్చి మొఖాన్ని వేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద వేయాల్సిన అవసరం మాకు లేదు, వ్యక్తిగతంగా వేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు గత 2-3 రోజుల క్రితం వచ్చినటువంటి విపత్తుని హ్యాండిల్ చేసిన విధానం ఏంటో ఒక్కసారి ప్రజలకు చెప్పండి, ఒక్కసారి ప్రజలకు చెప్పండి. Where is deputy chief minister? అరే కనీసం నువ్వు చేయకపోతే చేయకపోయినావయ్యా, ప్రధానమంత్రి గారితో మాట్లాడినట్టు నటించు, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడినట్టు నటించు, ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడినట్టు నటించు, డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినట్టు నటించు. పవన్ కళ్యాణ్ గారు మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి గారి చొరవతోటి కేంద్రం నుంచి ఒక 50 హెలికాప్టర్లు వచ్చినాయి, ఇదిగో కేంద్రం నుంచి విపత్తు నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి రక్షక బృందాలు వచ్చినాయి, మొత్తం హెలికాప్టర్లతో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ఒక 10,000 మందినో 20,000 మందినో చిన్నపిల్లలను ఎవరిని తరలించండి సురక్షిత ప్రాంతాలకి. విపత్తు మేనేజ్మెంట్ దగ్గర ఉండండి, ప్రజలకి మీరు పక్కన ఉండండి, మీరు మీ మంత్రివర్గం మొత్తం రండి, మీరు ఎమ్మెల్యేలంతా రండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక 3.5 లక్షల మంది ప్రజల కోసం వచ్చి కూర్చుంది, ఇది కదా ప్రభుత్వం అంటే. మాలాంటి వాళ్ళ నోళ్లు విమర్శించకుండా మూతపడతాయి. ఎవడు ఏ మంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఏ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ముఖ్యమంత్రి మాత్రం ఓ జాకెట్ వేసుకుని 2 ఫోటోలు దిగి పాపం ఆయన ఏదో ఆయన పని ఏదో ఆయన చేస్తున్నాడు. నిన్నటిగా పాపం గిలక లోతు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దిగేసి ఫోటోలు దిగి nara lokesh ఎక్కడున్నాడో ఆయనకు తెలియదు. అక్కడ మానిటర్ చేసేవాళ్ళు ఎవరు, అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? మీరు విపత్తుని మీరు ప్రివెంట్ చేయలేకపోయినా విపత్తుని హ్యాండిల్ చేయటంలో అద్భుతంగా పనిచేసే 3 నెలలే కదండి అయింది మీరు వచ్చి. 3 నెలలకే ఇంత ఎవర్షన్ ఆ ప్రజల మీద. ఓట్లు వేసేసారు కదా వాళ్ళ శర్మ వాళ్ళు చస్తారా అనుకుంటే ఎట్లా? నేను ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడు సీరియస్గా విమర్శించడానికి సిద్ధంగా లేను. కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం నిమ్మకుండినటువంటి విధానం మంచిది కాదు. ఖచ్చితంగా మీరు ఈ విపత్తులకి కారణమైనటువంటి ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా నిర్ణయాలు, తీసుకోలేదా, తీసుకోకపోవడం వల్లే 11 సీట్లు ఇచ్చి ముత్తైదులాగా పక్కన కూర్చోబెట్టారు. That is a different issue. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడే అనవసరం. ఆయన ఏం విపత్తులు మేనేజ్ చేశాడు, ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో చర్యలు తీసుకోలేదు, వాళ్ళకెందుకు మనకి? మీకు వచ్చింది కదా 164 సీట్లు, మీరు చేయండి. మీరు చేయమని నేను ప్రశ్నిస్తున్నా. మీరు అక్రమ కట్టడాల మీద నిర్ణయాలు తీసుకోండి, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడండి, అమరావతిని అద్భుతమైన రాజధాని నిర్మించండి, మీకు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ నుంచి తీసుకోండి, కేంద్ర ప్రభుత్వాన్ని భయపెట్టండి, అవసరమైతే బతిలాడండి, భయపెట్టండి, కాళ్ళు పట్టుకోండి, గడ్డాలు పట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకోండి, అమరావతి నిర్మాణం చేయండి, ప్రకాశం బ్యారేజ్కి వాటర్ ఫ్లో రాకుండా ఆల్టర్నేటివ్ సిస్టమ్ తీసుకోండి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పినట్టుగా చిన్న చిన్న కుంటలు నిర్మించండి, చిన్న చిన్న స్లమ్ములు నిర్మించండి.
వాటర్ ఫ్లో వచ్చేటప్పుడు, వరద ప్రాంతాలు నీరు వచ్చేటప్పుడు వరద ప్రాంతాలను డైవర్ట్ చేయడానికి అవకాశం చూడండి. ఈ 100 క్యూసికల్ నీరు సముద్రంలో కలిసిపోకుండా 100 క్యూసికల్ నీరుని ఆపడానికి చిన్న చిన్న కంటలు, కుంటలు, కాలువలు, నదులు చిన్న చిన్నవి కట్టండి, సంపులు కట్టండి. దీని మీద ఒక ఆల్టర్నేటివ్ తీసుకోండి. ఎంత వరద వచ్చినా ఆ ఫ్లో అక్కడే ఉండేటట్టుగా ఒక నిర్ణయం తీసుకోండి. కరకట్ట నిర్మాణాలను తొలగించండి. ఇవి అడగటం కూడా తప్ప సార్. ఇవి తీసుకునే హక్కు మీకుంది కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం. సో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా, నిష్కల్మషంగా ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల యొక్క ప్రజలు సురక్షితంగా ఉండాలి అని ఆలోచిస్తే ఎప్పటికైనా యాక్షన్ ప్లాన్ తీసుకోండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇసుక రిచ్చి తెలుగుదేశం కనుసనల్లో జరుగుతుంది, నాయకుల కనుసనల్లో. అవసరమైతే అధికారులను తంతున్నారు, బంధిస్తున్నారు. ఇదంతా వదిలేసేసి ఏమంటే రసాయనం పేలిపోయింది ఆ ఫ్యాక్టరీలో ఎట్లాని అంటే, రసాయనం పేలిపోతే సేఫ్టీ ఆడిట్ అడిగితే వాళ్ళు కంపెనీలు రారండి అని చెప్పేటువంటి ఉప ముఖ్యమంత్రి మనకు ఉంటే ఇంక ఈ రాష్ట్రం అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. బట్ ఓవరాల్గా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే, ఇమ్మీడియట్గా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళని తరలించండి. వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి వాళ్ళకి భరోసానివ్వండి. మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా మీరందరూ కూడా వరద ప్రాంతాల్లో ఒక రోజైనా 2 రోజులైనా బస చేయండి. వాళ్ళకి కొంత బాధితులకి భరోసా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నా కనపడటం లేదు. ఉప ముఖ్యమంత్రి కనపడని ఉప ముఖ్యమంత్రిని పోలీసులు ఎలాగైనా సరే వెతికి తీసుకొచ్చి ఒక్క రోజైనా ఒక్క గంట అయినా సరే ఆ బాధితుల దగ్గరకు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో ఒక చర్చలో సంప్రదింపులు చేసి అలాగైనా సరే కొంత సహకారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి బుద్ధిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, విపత్తులు అనేవి కాపాడాలి. ఈ విపత్తుల నుంచి రాష్ట్రాన్ని, విజయవాడని కాపాడాలి అంటే మనకి దీర్ఘకాలిక ప్రణాళిక ఉండాలి. అలాంటి దీర్ఘకాలిక ప్రణాళిక ఉన్నటువంటి ప్రభుత్వాలను మనం ఎన్నుకోవాలి. అంతేగాని ఆ కేసులు విత్డ్రా చేసుకుందాం, ఈ కేసులు విత్డ్రా చేసుకుందాం, ఆడి మీద కేసు పెడదాం, వీడి మీద కేసు పెడదాం అనే ముఖ్యమంత్రులు కాదు కదా మనం కోరుకున్నది. ఈ ప్రజలు కూడా ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. ఆ వన్ టౌన్ సుజనా చౌదరి 60 కోట్లు 70 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి గెలిచాం, ఎవరి కోసం మేమెందుకు వెళ్ళి చేయాలి, వాళ్ళ బాధ వాళ్ళే పడతారు అనేటువంటి యాటిట్యూడ్లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తులను మీరు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎన్నుకొని ఈ రాష్ట్రానికి ఒక 3.5 లక్షల మందికి విపత్తు వస్తేనే కనీసం హ్యాండిల్ చేయలేని పరిస్థితుల్లో ఒక విజయవాడకో, పక్కనున్న గుంటూరుకో, లేకపోతే ఒక కోస్తా ప్రాంతానికో, ఒక రాయలసీమ ప్రాంతానికో విపత్తు వస్తే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి.
దెర్ఫోర్ నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ప్రజాప్రతినిధుల వల్ల మన రాష్ట్రానికి జరిగే అన్యాయం, మన రాష్ట్రానికి జరిగే అనర్థం ఏంటో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. సో దయచేసి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గం విపత్తు హ్యాండిల్ చేసే విషయంలో పూర్తి స్థాయిలో తమ సామర్థ్యాలను వాడమని, ఊరికే ఫోటోలకి టీవీలకి పోజులు ఇవ్వకుండా ప్రజలకి నిజమైనటువంటి పరిపాలన అందించమని, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటున్న వారి ప్రాణాలను రక్షించమని, చనిపోయిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ప్రకటించమని, అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్పి, కొండల మీద గుట్టల మీద అనధికారికంగా కొన్ని లక్షల ఇళ్ళు కట్టుకొని కొన్ని లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఒక్కరోజు వర్షం పడితే, కొండ చర్య విడిగి పడితే నాకు తెలిసి 10,000 మరణాలు రికార్డు చేయవలసి వస్తుంది. దయచేసి వాటి మీద కూడా మీరు నిర్ణయం తీసుకున్న తక్షణం. అనాధికారికంగా కొండల మీద కట్టినటువంటి ఇళ్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళని ఇమ్మీడియట్గా వెకేట్ చేయించాలి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎక్కడైనా సరే రెసిడెన్స్ చూపించాలి. వాళ్ళకి మీరే ఇల్లు కట్టించివ్వాలి. For that purpose only government is there. So ఇవన్నీ కూడా రేపొద్దున దాహం వేసినప్పుడు బాయి తవ్వటం కంటే, విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదిరించాలో అర్థం కాక రెయిన్ కోట్లు వేసుకొని పడవలో తిరగటం కంటే, దాన్ని రాకుండా చేయవలసినటువంటి బాధ్యత విజనరీ లీడర్స్గా మీ మీద ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు is claiming that he's a visionary leader. What does it mean by visionary? Visionary means to anticipate certain things. భవిష్యత్తులో జరగబోయే వాటిని మీరు ఇప్పుడే ఊహించండి. కొండ మీద లక్షల మందికి వేసిస్తున్నారు. నిన్న కొండ చర్యలు, కొండ మీద వాటర్ ఫ్లో అయిపోయి కొండల్లో నుంచి ఏదైనా ఇంకొక రోజు కన్నా వర్షం పడితే కొండలు కరిగిపోతే ఆ కొండల మీద కట్టినటువంటి ఇల్లు డిమాలిషన్ అయిపోతే పరిస్థితి ఏంటి సార్? ఒక ఇల్లు డెమాలిషన్ అయితే ఆ ఇల్లు కొండ చర్యల మీద పడి 20 ఇల్లు డిమాలిష్ అయిపోతే దాంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? దాంట్లో నివసించే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత ప్రాణహాని! నిన్న మొగలరాజపురంలో జరిగింది ఏంటి? ఎంతమంది చచ్చిపోయినారు? సో గవర్నమెంటు లీనియంట్గా తీసుకోకుండా, గవర్నమెంట్ అనేది చాలా స్ట్రిక్ట్గా లాని ఇంప్లిమెంట్ చేయకపోతే ఇదిగో ఎలాంటి అక్రమాలు జరుగుతూ ఉంటాయి, ప్రాణ నష్టం జరుగుతుంది. దీనివల్ల జనరల్ పబ్లిక్ కూడా నష్టం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని కరకట్ట అక్రమాల మీద ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని, అదర్వైజ్ ఖచ్చితంగా మేము లీగల్ యాక్షన్లోకి దిగుతాం. మీరు మమ్మల్ని బెదిరించినంత మాత్రం, లేకపోతే మమ్మల్ని అరెస్ట్ చేసినంత మాత్రం ఆగదు కదా. మేము కాకపోతే ఇంకొకళ్ళు, మేము కాకపోతే ఇంకొకళ్ళు, నన్ను జైల్లో పెడితే ఆగుతుందా? Jada Sravan కుమార్ అయితే ఒక్కడైతే కాదు కదా, ఒక పార్టీ. Jada Sravan కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక జై భీమరావు భారత్ పార్టీకి, ఒక అంబేద్కర్ ఆదర్శవంతంగా నిలిచినటువంటి ఒక పార్టీకి మేము ఒక అధ్యక్షుడిని. సో మా పార్టీ తరఫున మా పార్టీలో ఉన్నటువంటి 10,000 మందో 5,000 మందో కార్యకర్తలు ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతారు. మీరు నన్ను భయపెట్టినంత మాత్రానో, లేకపోతే నా మీద కేసులు పెట్టినంత మాత్రానో, లేకపోతే నాకు థ్రెటన్ కాల్స్ ఇచ్చినంత మాత్రానో ఏది ఆగదు కదా సార్.
మీ జన సైనికులు నాతో మాట్లాడినంత మాత్రం ఏది ఆగదు కదా. సో నేను గౌరవ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని వారి హోదాల్లోనే ప్రశ్నిస్తున్నారు తప్ప దయచేసి వ్యక్తిగతంగా నేను ఎవరి మీద విమర్శలు చేయదలుచుకోలేదు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఉప ముఖ్యమంత్రిగా ఏం చేయాలి, ఏం చేయటం లేదు. ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ఏం చేస్తున్నారు, ఏం చేయటం లేదు. గత ప్రభుత్వంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేయటం లేదు. ఖచ్చితంగా ఇవి రెండు కంపేర్ చేయాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఫైట్ చేసినటువంటి వ్యక్తిగా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాల మీద, వాళ్ళు చేసినటువంటి వ్యధ పనుల మీద, వాళ్ళు తీసుకున్నటువంటి దరిద్రపు నిర్ణయాల మీద, అమరావతిని నాశనం చేసిన విధానం మీద పూర్తి స్థాయిలో ఫైట్ చేసినటువంటి వ్యక్తిగా I have every right to question. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని ప్రశ్నించాను, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, రాబోయే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. ఏ ప్రభుత్వమైనా తప్పైతే ప్రశ్నిస్తాం. రేపొద్దున మేము అధికారం ప్రజలు మాకు ఇచ్చేంత వరకు, మా పరిపాలించే అధికారం వచ్చేంత వరకు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. పరిపాలన అధికారం మాకు వచ్చిన తర్వాత మేము ప్రశ్నించి ప్రతి క్షణం గుర్తుపెట్టుకొని అవి ప్రశ్నించకుండా ఇంకొకళ్ళ అవకాశం లేకుండా మేము నిజాయితీగా నిర్మబద్ధంగా పరిపాలన చేస్తాం. పరిపాలన చేసేదానికి మాకు కొంత సమయం పడుతుంది, మేము నిర్ణయం తీసుకోవడానికి మాకు కొంత సమయం పడుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు మేము వేచి చూడాల్సిందే కదా రాష్ట్ర ప్రజలకి. మరొక్కసారి నేను హృదయపూర్వకంగా విన్నపం చేస్తున్నా, ఎలక్షన్లో గెలిచినంత మాత్రాన, ఎమ్మెల్యే అయినంత మాత్రాన గొప్పవాడు కాదు. ఎమ్మెల్యేగా 500 ఓట్లు రావచ్చు, 5,000 ఓట్లు రావచ్చు, 50,000 ఓట్లు, 70,000, 90,000 ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఏం పీకాడు పవన్ కళ్యాణ్? సో ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళ మీద దాడి చేయటం దయచేసి మానేయండి. మీరు దాడి చేస్తే ప్రతి దాడి చేయడానికి మా దగ్గర బలం లేకపోవచ్చు, ప్రతి దాడి చేసేటువంటి బలగం మా దగ్గర లేకపోవచ్చు, లేకపోతే మీ దాడిని ఎదుర్కొనేటువంటి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు మా దగ్గర లేకపోవచ్చు. కానీ మా దగ్గర ఉన్నటువంటి అకుంఠిత దీక్ష, అంబేద్కరిజం, ప్రశ్నించే తత్వం ఎప్పటికీ మారు, ఎప్పటికీ మారు, ఎప్పటికీ కూడా ఈ తత్వం మాతోనే ఉంటుంది. రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. సో దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని పర్సనల్గా తీసుకోకుండా ప్రజా సంక్షేమం కోసం మేము చేసేటువంటి ఒక అప్పీల్ అని మాత్రం భావించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాను.